దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 9వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియా దైవ జనాంగమా, మన దేవుడైన యెహోవా మన పక్షముగా ఉండి మన చేతి పనులన్నిటి విషయములోనూ, మన భూమి పంట విషయములోను, మన గర్భఫల విషయములోను, మనము చేయుచున్న పనులన్నిటి విషయములోను, మన కార్యములన్నిటి విషయములోను, అలాగే మనము చేస్తున్న మన ప్రయత్నాలన్నిటి విషయములో కూడా మనకు ఎదురవుతున్న ప్రతి కీడు, ప్రతి శాపము, ప్రతి ఇబ్బందులను, నష్టమును తొలగించి ఆయన మనకు మేలు కలుగునట్లుగా అన్ని విషయాలలో మనలను వర్ధిల్లజేస్తారు. గత కాలములో మనము ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పుడు, మనము ఎంతో ప్రయాసపడి కార్యమును జరిగిస్తున్నప్పుడు పలు సందర్భాలలో మన పనులలోనూ మన కార్యములలోనూ మనకెన్నో ఆటంకములు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో అడ్డుబండలు ఎదురయ్యాయి కదా. చూడండి, మన దేవుడైన యెహోవా మనలను ప్రేమించి మనకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసి ఎత్తడి తలుపులను పగులగొట్టి ఇనుప గడియలను విరగగొట్టి, అంటే అలాంటి జటిలమైన సమస్యలనే కానీ, అలాంటి కష్టతరమైన పరిస్థితుల నుంచే కానీ ఒక్క మాటలో మనము వివరించుకుంటే ఇక ఈ పనులు జరగవు, ఇంకా ఈ పనుల నుంచి ముందుకు వెళ్ళటం అసాధ్యము అనేటటువంటి అసాధ్యకరమైన పరిస్థితులన్నిటిలో నుండి మనలను విడిపించి మన త్రోవలను సరళము చేస్తారు. మన పనులన్నిటినీ కూడా ఆయన సఫలపరుస్తారు. మన నోటి నిండా నవ్వును కలుగజేస్తారు.
మరి మన ప్రభువు మన పక్షముగా ఉండి మనకు మేలు కలుగునట్లుగా మేలుతో మన హృదయమును నింపి తృప్తిపరచి మన జీవితకాలం అంతయు కూడా మనలను, మన పిల్లలను, మనకు కలిగిన సమస్తమును, మన కుటుంబమును ఆశీర్వదిస్తూ అంతకంతకు మనలను అభివృద్ధి పరుస్తూ మనలను వర్ధిల్ల చేయాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి? మొదటిగా మన పట్ల మనకు మేలు కలుగునట్లుగా మన జీవితంలో కార్యములను జరిగించగలిగిన సమర్థుడు దేవుడే కాబట్టి ఆ దేవుని యందు మనము మన పూర్ణ హృదయముతో విశ్వాసమును ఉంచాలి. విశ్వాసం లేకుండా ఎలాగున మనం కార్యాలు పొందగలము? విశ్వాసం లేకుండా ఎలాగున దేవునికి ఇష్టలుగా జీవించగలము? ఇక రెండవదిగా పిన్నలనేమి పెద్దలనేమి ఎందరైతే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తిస్తారో అట్టి వారిని ఆయన నిశ్చయంగా వర్ధిల్లజేస్తారు. ఈ రోజుల్లో మరి మనం దేవునికి భయపడి భక్తిని చేస్తున్నామా? లేకపోతే భయపడితే భక్తిని చేయక, భక్తిని చేస్తే దేవునికి భయపడకుండా ఉంటున్నామా? అలా కాదండి. ఈ రెండిటిని కలిగి మనం ప్రవర్తించాలి. అంటే యెహోవా దేవుని యందు భయమును కలిగి ఆయనను భక్తిని చేయాలి. అట్టి వారిని ఆయన ఖచ్చితంగా వర్ధిల్లజేస్తారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేటి నుంచైనా ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు మన పూర్ణ హృదయముతో విశ్వాసమును ఉంచినప్పుడు ఆయన నిశ్చయంగా మన పక్షమునందుండి మన కార్యములన్నిటిలోనూ, మన పనులన్నిటిలోనూ, మన ప్రయత్నములన్నిటిలోనూ మనకు మేలు కలుగునట్లుగా మనలను, మనకు కలిగిన సమస్తమును ఆయన వర్ధిల్లజేస్తారు. నేటి నుంచి అలాగున ప్రవర్తిద్దాము. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మా పక్షమందుండి మాకు మేలు కలుగునట్లుగా మమ్మను వర్ధిల్లజేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.